హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ రమేష్ అండి. ఈరోజు వచ్చే టాపిక్ ఏంటిదంటే, ఎవరైనా వీడియోస్ అప్లోడ్ చేస్తారు కదా, చేసిన 1 డే కానీ 2 డే కానీ వాళ్ళకు వ్యూస్ రాకపోవడానికి కారణం రీజన్ ఏంటిదంటే నేను చెప్తాను. అదే ఇప్పుడు టాపిక్ అండి. ఇప్పుడు వ్యూస్ అసలు పెరగట్లేదు, పెరుగుతలేవు అని చెప్పేసి కొంతమంది బాధతో ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం ఇది గుడ్ వ్యూస్ అండి, వీడియో అండి. కంపల్సరీగా ఎక్కడ స్కిప్ చేయకుండా కంపల్సరీగా చూడండి, చూసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేకపోతే కొంతమందికి మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే వ్యూస్ పెరుగుతారా అని చెప్పేసి చెప్పుకోవాలండి మనం. అలాంటి వాళ్ళకే ఈ వీడియో కంపల్సరీగా యూజ్ అవుతుందండి. నేను అదేంటో చెప్తాను. ఈ రికార్డ్ చేద్దాము. ఆ రికార్డ్ ద్వారా మీకు డైరెక్ట్ లైవ్ వెళ్ళిపోదాము, లైవ్గానే చేసుకుని వెళ్ళిపోదాము. ఆ లైవ్ రకంగా మీరు చేసుకొని ఈజీగా గ్రోతింగ్ పెంచుకోవచ్చు. ఈజీగా యూట్యూబ్ అనేది ఛానల్ని కంపల్సరీగా ముందు తీసుకొని వెళ్తుంది, కంపల్సరీ యూట్యూబ్ తీసుకెళ్తుంది. అది చూపెడతాను, మొత్తం చూడండి. Okay, right, go to channel, welcome to channel అండి. ఇలా ముందుగా వైటీ స్టూడియోను ఓపెన్ చేయండి. ఓపెన్ చేసేసినాక కింద ఇటు సైడ్కి dash board, content, analytics, community, subtitle, copyright, earn, customization, auto library, కింద సెట్టింగ్స్ అవుతుంది కదా, ఆ సెట్టింగ్స్ని ఓకే చేసిన తర్వాత ఇట్లా పడుతుందండి, ఇట్లా వస్తుంది. ఆ సెట్టింగ్స్ ఆన్ చేసినాక వస్తుంది. General, channel, upload defaults, permission, community, create demographics, promotions, agreement. అయితే మనకు కావాల్సింది వ్యూస్ పెరగాలి కదా. వ్యూస్ పెరగాలంటే ఫస్ట్ ఛానల్కి వెళ్ళండి. ఛానల్లో ఇట్లా ఉంది కదా బేసిక్ ఇన్ఫో. బేసిక్ ఇన్ఫోలో కంపల్సరీగా కంట్రీ ఆఫ్ రెసిడెన్స్, ఇందులో మీరు ఏ కంట్రీ అయితే ఆ కంట్రీ కంపల్సరీగా చూస్ చేసుకోవాలండి. కంపల్సరీ నేను అది ఇండియా కాబట్టి ఇండియా చేసుకున్నాను. తర్వాత ఇక్కడ చూస్ the country ఇచ్చారు కదా, ఈ లర్న్ మోర్ కొట్టేస్తే ఇక్కడ ఏ కంట్రీ అని చెప్పేసి చెప్పడానికి చెప్తుంది. కింద కీవర్డ్స్ ఉంది కదా, ఈ కీవర్డ్స్ కంపల్సరీగా short viral, trending video, hash shorts, hash YT shorts, hash YT video, YouTube shorts, video viral అని చెప్పేసి ఉంది కదా. ఇంకా మీరు ఏమన్నా ఇట్లా పెట్టుకోవచ్చు అండి. డైరెక్ట్గా ఇట్లా పెట్టడం వల్ల అంటే ఏమేమి వైరల్ అవుతున్నాయో ఆ వైరల్కి అన్నీ మన వీడియోస్ కంపల్సరీ వెళ్ళిపోతాయండి. కంపల్సరీగా మీరు ఏమన్నా పెట్టుకోవచ్చు అండి. నేను ఇంకోటి పెడదాం, షార్ట్ వైరల్ టిప్స్ ఇలా పెట్టేసుకొని ఇక్కడ కింద సేవ్ ఆప్షన్ ఉంది కదా, సేవ్ ఆప్షన్ కొట్టేయండి. మళ్ళీ ఇంకోటి సెట్టింగ్స్ వెళ్ళేసి బేసిక్ ఉంది కదా, దాని పక్కకి ఇంకోటి అడ్వాన్స్ సెట్టింగ్స్ ఉంటాయండి. అడ్వాన్స్ ఉంటాయి. ఈ అడ్వాన్స్ సెట్టింగ్స్ ఓపెన్ చేస్తే ఇట్లా కంపల్సరీగా ఓపెన్ అవుతుంది. Audience, do you want to set your channel has made for kids ఉంది కదా, ఇందులో మీరు కిడ్స్ వీడియోస్ అయితే కిడ్స్ని ఇక్కడ ఎస్ అని కొట్టండి, ఇక్కడ ఎస్ అని కొట్టండి. లేదు కిడ్స్ అవసరం లేదు అని చెప్పేసి మీరు కిడ్స్ చూడొద్దు అవసరం లేదు అనుకుంటే నో కొట్టేసుకోండి. లేదు మీరు కిడ్సా లేకుంటే పెద్దవాళ్ళయా అడల్ట్స్ వాళ్ళయా అని చెప్పి అప్లోడ్ చేసేటప్పుడు అడుగుతుంది. అప్పుడు అది కావాలనుకుంటే ఇక్కడ I want to review this setting for every video ఉంది కదా, ఇది కొట్టేసుకోండి. తర్వాత ఈ కింద గూగుల్ యాడ్స్ అకౌంట్ లింకింగ్ ఉంది కదా, అది వేరే అండి. అది గూగుల్ యాడ్సెన్స్ అనేది అక్కడి నుంచి వస్తుంది. ఆ కీ వచ్చినప్పుడు ఈ లింక్ కొట్టేసుకొని ఇవన్నీ డీటెయిల్స్ ఉంటాయి. ఆ డీటెయిల్స్ ఎంట్రీ చేయాలి కంపల్సరీగా. ఎంట్రీ చేసుకొని సేవ్ కొట్టేసుకోవాలండి. ఇప్పుడు నాకు అవసరం లేదు, చిన్నపిల్లలు అంటే చూడవసరం లేదు అని చెప్పేసి నో పెట్టేస్తున్నాను. నో పెట్టేసుకొని మీరు కూడా సేవ్ చేసుకోవచ్చు. ఫ్యూచర్ ఇక్కడ ఉంది కదా, you can manage your access to more features here. Intermediate and advanced feature required additional verification which helps has keep the YouTube community safe for everyone. Learn more కొట్టేస్తే మనకు డీటెయిల్స్ ఇస్తుందండి. ఆ డీటెయిల్స్ చదువుకొనేసి దాని ప్రకారంగా మీరు చేసుకోవచ్చు. స్టాండర్డ్ ఫీచర్స్ ఇది ఎనేబుల్ ఆల్రెడీ మీరు ఓపెన్ అంటే లాగిన్ అయినాక వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా, అప్పుడు డైరెక్ట్గా ఎనేబుల్ అవుతూ ఉంటుంది. ఇంటర్మీడియట్ ఫీచర్స్ అంటే ఈ videos over 15 minutes, customs thumbnails and live streaming అనేది నాది ఎనేబుల్ ఆటోమేటిక్గా పడుతుందండి. ఎందుకంటే మనం థంబ్నైల్స్ మీరు చేసుకోవచ్చు అని చెప్పేసి యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తే ఎనేబుల్ చేస్తుంది అన్నట్టు. అడ్వాన్స్ సెట్టింగ్స్, అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఉంది కదా, increase daily video uploads and live streams and eligibility to apply for monetization ఉంది కదా, ఇది కొట్టేస్తే ఇప్పుడు చూడదు. ఎందుకంటే అది ఇవన్నీ అన్నీ అప్లోడ్ చేసేసుకొని కరెక్ట్గా తమిళ అవన్నీ పెట్టేసుకుని చేసుకున్న తర్వాత యాక్స్ ఫీచర్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనం ఇది చేయని అవసరం లేదు, ఇది చేయని అవసరం లేదు, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అండి కంపల్సరీ. తర్వాత ఇక్కడ సేవ్ ఆప్షన్ కొట్టేసుకోండి, సేవ్ అయిపోతే తర్వాత అప్లోడ్ డిఫాల్ట్స్ ఉంది కదా, ఆ అప్లోడ్ డిఫాల్ట్స్ మీద క్లిక్ చేయండి. బేసిక్ ఇన్ఫోలో టైటిల్ చేసుకోండి, ఏ టైటిల్ పెడుతున్నారు ఏం కదా అని చెప్పేసి కూడా పెట్టేసుకోండి. విజిబిలిటీ సెలెక్ట్ అండి, పబ్లికా ప్రైవేట్ అని చెప్పేసి వేసుకోండి, పబ్లిక్ పెట్టేసుకోండి. తర్వాత ట్యాగ్స్, మీరు ఏమైనా ట్యాగ్స్ పెట్టేసుకోవాలనుకుంటే పెట్టేసుకోవచ్చు. తర్వాత సేవ్ కొట్టేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ అడ్వాన్స్ సెట్టింగ్ ఉంది కదా, అడ్వాన్స్ సెట్టింగ్స్లో లైసెన్స్ స్టాండర్డ్ అంటే standard YouTube licence, okay. Category none ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసేసుకోండి. ఆటో వెహికల్సా, కామెడీయా, ఎడ్యుకేషనా, ఎంటర్టైన్మెంటా, ఫిలిం, యానిమేషన్సా, గేమింగ్, ఆటో వెహికల్సా, మ్యూజిక్, న్యూస్ పేపర్సా, news, politics, non profit activities, people, blogs, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇందులో మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసేసుకోండి. నేనైతే ఎంటర్టైన్మెంట్ చేసుకుంటాను, ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాను కాబట్టి ఎంటర్టైన్మెంట్ చేస్తాను. ఓకే అండి. ఇప్పుడు language and captions of certificate ఉంది కదా, వీడియో లాంగ్వేజ్ను ఇచ్చేసుకున్నాం అనుకో, ఇక్కడ ఏ కంట్రీ వాళ్ళు కావాలని చెప్పేసి మీరు ఏ కంట్రీ అయితే ఆ కంట్రీ వాళ్ళు చేసుకోవచ్చు. అది ఏమున్నది ఇండియా కాబట్టి ఇండియా పెట్టేస్తున్నాను. హిందీ అయితే హిందీ, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, ఏదైనా మీరు స్పానిష్ అయితే స్పానిష్, గ్రీక్ అయితే గ్రీక్, ఏ ఏ లాంగ్వేజ్ వస్తున్నా కూడా పెట్టేసుకోవచ్చు. హిందీ, మరాఠీ, కన్నడ అన్నీ ఉంటాయి. అన్నీ ఏది మీకు ఏది లాంగ్వేజ్ కావాలనుకున్నారో సర్టిఫికేట్ అంటే చూస్ చేసుకోవాలనుకుంటున్నారో అది కంపల్సరీ చేసుకోండి. ఇంగ్లీష్ పెట్టేస్తున్నాను, తెలుగు పెట్టలేదు. తెలుగు చదవాలంటే తొందర తొందర కాదండి, ఇంగ్లీష్ అయితే మనకు తొందరగా అర్థమవుతుంది కాబట్టి నేను ఇంగ్లీష్ పెట్టేసుకున్నాను. ఇవన్నీ మనకు ఇన్స్ట్రక్షన్ చెప్తాను. తర్వాత కామెంట్ ఆన్, కామెంట్స్ ఆఫ్ పెట్టేసుకోండి. Show how many viewers like this video అని చెప్పేసి ఇట్లా ఇస్తాను. అన్నీ పెట్టేసుకొని సేవ్ చేసుకోవాలండి. చేసుకున్నాక తర్వాత మళ్ళీ సెట్టింగ్స్ ఓపెన్ చేసుకోండి. సెట్టింగ్ చేసుకున్నాక వస్తుంది కదా, పర్మిషన్ సోనర్ ఉంటే కమ్యూనిటీ ఇవన్నీ ఉంటాయి. ఈ తర్వాత ఇది సరిపోతుంది ఇప్పటికి ఇది.
ఇట్లా చేసేసుకోండి, మీకు ఈజీగా వ్యూస్ పెరుగుతూ ఉంటారండి. మాకు కూడా ఫస్ట్ నాకు అర్థం కాలేదు, తర్వాత వీడియో చేసిన చేసిన కొద్దీ అది మనకు ఐడియా వచ్చేసింది. దాని పకంగా నేను కూడా వెళ్ళిపోయాను. మీరు కూడా కంపల్సరీగా చేసేసుకోండి, ఈజీ వెళ్ళిపోతారండి. ఇది ఒక నా ఛానల్ అండి. ఇది నా ఛానల్ అండి. కంపల్సరీ అన్ని వీడియోస్ ఉంటాయండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు అయితే. ఎక్కడ కంపల్సరీ మొత్తం పూర్తి డీటెయిల్స్గా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, thank you అండి, బాయ్ అండి.